వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
జై బోలో వాసవి మాతా की జై జై మాతా దుర్గా మాతా की జై శ్రీరామ్.
జై. వాసవి మాత జై. జై శ్రీరామ్.
ఈరోజు మన చిగుళ్లపల్లి స్వదేశ్ గుప్తా గారి జన్మదినం సందర్భంగా వారు స్వగృహానికి విచ్చేసి మన వాసవి సేవా సమితి కమిటీ సభ్యులందరూ కూడా వారి స్వగృహానికి విచ్చేసి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనకు ఎంతోమంది మన సేవా సమితిలో సభ్యులు ఉన్నారు. వారిలో మన షాపూర్ నగర్ వాస్తవ్యులైనటువంటి వేనన్న గారు, శ్రీనన్న గారు కూడా మనకు సహకరించి ఇక్కడికి విచ్చేసి ఎంతో ఆనందంగా వారిని సత్కరించడానికి వచ్చినందుకు అభినందనలు. అదేవిధంగా మన స్వదేశ్ గుప్తా గారు యాభై ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకొని యాభై తొమ్మిదో సంవత్సరంలో అడుగుతున్న సందర్భంగా వారికి ఆ అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలని చెప్పని మన వాసవి మాతను అదేవిధంగా దుర్గామాతను కోరుకుంటూ వారి కుటుంబం ఎల్లవేళలా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని చెప్పని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ వాసవి సేవా సమితి ఏర్పాటు చేసినప్పటి నుండి కూడా తెలవగానే మన కమిటీలో చేరి అతను మనకు అన్ని విధాల అంగపరంగా కానీ ఆర్థిక పరంగా కానీ మనకు సహకరిస్తూ ముందుకు వస్తున్నందుకు కూడా స్వదేశ్ గుప్తా గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై వాసవి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై దుర్గా మాతా కీ
జై జై.
శ్రీ వాసవి సేవా సమితి కమిటీ ఏర్పడి ముప్పై తొమ్మిది నెలలు నిర్విఘ్నంగా గడిచింది. ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నలభైవ నెల కూడా మనము కార్యక్రమం చేసుకోబోతున్నాము. అయితే అమావాస్య అన్నప్రసాద కార్యక్రమాన్ని మన ఉప్పల రమేష్ అన్న గారు అనుకున్న తడవుగానే కార్యక్రమాన్ని మనం సజావుగా, నిర్విఘ్నంగా, ఘనంగా అన్ని విధాలా అందరూ మనకు అంగబలం అలాగే ఆర్థిక బలం కూడా మనకు అందించి అందరిని ముందుకు తీసుకెళ్తున్నందుకు ముందుగా వాసవి సేవా సమితి కమిటీ సభ్యులందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన చిగుళ్లపల్లి స్వదేశ్ బాబు అన్నగారు మన వాసవి సేవా సమితి అంటే అమావాస్య అన్నదాన కార్యక్రమం పెట్టినాం అనగానే తను కూడా ప్రతి నెల వెయ్యి రూపాయలు ఇస్తూ మనకి తనతో పాటు కూడా ఇంకా ఒక ఇద్దరిని కొత్త మెంబర్స్ని కూడా జాయిన్ చేసి వారు కూడా రెగ్యులర్గా ఇస్తూనే ఉన్నారు. ఇలాగా ప్రతి కమిటీ సభ్యుడు కూడా వారి సొంత ఇంట్రెస్ట్ తీసుకొని ఒకరికి ప్లస్ ఇద్దరిని మన కమిటీలో చేర్పించి ఈ కమిటీకి తోడ్పాటు చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అయితే మన వాసవి సేవా సమితి కమిటీలో ఇప్పటివరకు ఎప్పుడైతే శాశ్వత సభ్యత్వం ఇచ్చినారో కాకుండా నెల నెల కూడా ఇస్తున్నారో వారికి ఇంట్లో జరిగే విజ మన వారి పుట్టినరోజు కార్యక్రమం కానివ్వండి, వారి పెళ్లి రోజు కార్యక్రమం కానివ్వండి, ఈ రెండు కార్యక్రమాలు కూడా వాసవి సేవా సమితి కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో మన ఉప్పల్ రమేష్ అన్న గారు ఎప్పుడైతే అనుకున్నాడో అనుకున్న తడవుగానే దినదినాభివృద్ధి, అది కూడా దినదినాభివృద్ధి చెందింది. అన్నప్రసాద కార్యక్రమం, ఈ కార్యక్రమం కూడా దినదినాభివృద్ధి చెందుతుంది. స్టార్టింగ్ మేము నలుగురం ఐదుగురమే పోయేవాళ్ళం. ఇవాళ ఒక డజన్ ప్లస్ అంటే కొసరు మన కోమట్లకి ఏంటంటే ఎంత తీసుకున్నా కొసరేస్తేనే దానికి ఆనందం. అందుకే ఆ డజన్కి కూడా కొసరు వస్తున్నారు. అది ఇవాళ స్వదేశ్ బాబు అన్నగారింట్లో రికార్డు క్రియేట్ చేసినందుకు మరొకసారి కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. మన కమిటీలో ఆనవాయితీ ప్రకారం పుట్టినరోజు చేసినా పెళ్లి రోజు చేసినా ఎన్ని వసంతాలు పూర్తి చేసుకుంటే అన్ని వసంతాలు మనం అన్ని వసంతాలకు గాను చప్పట్లతో వారికి అభినందిస్తున్నాం. ఇవాళ స్వదేశ్ బాబు అన్నగారు యాభై ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకొని యాభై ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకొని యాభై తొమ్మిదవ వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మనం వారికి యాభై ఎనిమిది చప్పట్లు కొట్టి అభినందించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఇది రెండోసారి వాళ్ళ ఇంటికి రావడం.
అలాగే ప్రతి కమిటీ సభ్యుడు కూడా ఇవాళ రమేష్ అన్నకి పని ఉందని అన్న తొందర పెడుతున్నాడని కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఇదే ప్రకారంగా ఎవరికొకరికి ఏదో పని ఉంటుంది. ఖచ్చితంగా కమిటీ సభ్యులు నాలుగు గంటల కంటే కనీసం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు కార్యక్రమ స్థలానికి విచ్చేసి కార్యక్రమాన్ని ఎంత త్వరగా క్లోజ్ చేసుకుంటే అంత త్వరగా క్లోజ్ చేసుకొని ఎవరి పనులలో వాళ్ళు మళ్ళీ యథావిధిగా వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయాలి. కనుక కమిటీ సభ్యులందరూ కూడా మీరు ఫోన్ చేయలే, మీరు చేయలేదు, మీరు రాలేదు, మీరు పోలేదు అని చెప్పకుండా సమయపాలన పాటించగలరని మనసు మరొక్కసారి కోరుకుంటున్నాను. జై Vasavi. Three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six forty seven forty eight forty nine fifty fifty one fifty two fifty three fifty four fifty five fifty six fifty seven fifty eight. ఇలాగ యాభై ఎనిమిది సంవత్సరాలే కాదు, అన్నగారు వంద సంవత్సరాలు పూర్తి చేసుకోవాలి, శత వసంతాలు పూర్తి చేసుకోవాలి.
వస్తున్నాం, పదిహేను నిమిషాలు,
ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో వారి కుటుంబం చిగుళ్లపల్లి వంశం దినదినాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా శ్రీ వాసవి సేవా సమితి కమిటీ ద్వారా వాసవి కన్యకా పరమేశ్వరి, అలాగే దుర్గామాత, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, ముక్కోటి దేవతలను ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో ముగిస్తున్నాం.
పదిహేను నిమిషాలు మనోడు కప్పుదా పోసి పెట్టేసి వస్తున్నా, పదిహేను నిమిషాలు. బొంతపల్లి వీరభద్ర స్వామి.
జై వాసవి.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరెనులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. అమ్మా అమ్మా మునులు తెలుపగా కుసుమ శ్రేష్ఠుడు పుత్రకామేష్టి జరిపించే తల్లి శార్వాణి దయతో అతనికి కన్యక కలిగెనయా. శివుడే కరుణతో వైశ్యకులముకు వరాలిచ్చి దీవించెనయా. ప్రతి వైశ్యుడిలో కార్యదక్షత ఆ శివ కరుణేగా. హొయలను చిందే వాసవి సొగసు రాజుల మోహము కలిగించే కాముకుడైన రాజే నగరిలో బీభత్సము సృష్టించెనులే శ్రీవాస.